బ్రహ్మముహూర్తం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ముహూర్తం. ఇది ఇది సూర్యోదయానికి ముందే దాదాపు రెండు గంటలు అప్రాక్సిమేట్గా ఆ సమయంలో కూడా ప్రారంభమవుతుంది. ఆ సమయంలో కూడా పూజలు చేయవచ్చా అని చెప్తే ఖచ్చితంగా కూడా చేయవచ్చు. మామూలుగా ఏంటంటే ఉదయము, రాత్రి, మధ్యాహ్నము, సాయంత్రము ఈ విధంగా కూడా రోజు అనేటువంటిది కూడా విభజింపబడి ఉంటుంది. వాటిలో ఉదయము సూర్యుడు ఉదయించడము, ఈ యొక్క మధ్యాహ్నం కావటం, మళ్ళీ సూర్యుడు అస్తమించడం జరుగుతుంది. తర్వాత రాత్రి ప్రారంభమవుతుంది. ఈ విధమైనటువంటి సూర్యుడు యొక్క ప్రయాణంలో వివిధ దశలను బట్టి కూడా భూమి మీద అనేక మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి. సూర్యుడు ఎప్పుడైతే అస్తమించాడో పగలున్నటువంటి ఎండ అంతా కూడా, వేడి అంతా కూడా క్రమంగా కూడా తగ్గుతూ ఉంటుంది. రాత్రి ప్రారంభమవుతుంది. కానీ మన పురాణాల్లో రాత్రిపూట కూడా సంచరించే కొందరు దేవతలు ఉన్నారు.
అవునా అండి?
ఉన్నారు కొందరు.
ఉమ్.
అవి వాస్తవానికి క్షుద్ర దేవతలు అంటారు వాళ్ళని.
ఉమ్.
కాలరాత్రి, ఇంకా కొంతమంది కాళిక, కొంతమంది దేవతలు ఉన్నారు క్షుద్ర దేవతలు. వాళ్ళు రాత్రిపూట చరిస్తారు. ఇదివరకు విజయవాడలో అమ్మవారు కూడా రాత్రిపూట విజయవాడలో తిరిగేవారు. కనకదుర్గమ్మ అమ్మవారు అనేటువంటి అనేటువంటి దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి, అనేక సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అక్కడ స్థానిక ప్రజలు కూడా కథలు కథలుగా చెప్తూ ఉంటారు. వాస్తవానికి ఇప్పుడున్నటువంటి అమ్మవారు కాదు విజయవాడ కనకదుర్గలో.
ఉమ్.
కనకదుర్గ అమ్మవారి వెనక ఇంకొక దేవత ఉంది. ఆ అమ్మవారు క్షుద్రమైనటువంటి రూపంలో ఉంటుంది. అనేక వందల వేల సంవత్సరాల నుంచి కూడా ఆమెను ఆరాధిస్తూ ఉన్నారు. ఆమెకు బలులు ఇచ్చేవాళ్ళు. అత్యంత భీకరంగా ఉంటుంది ఆమె. అటువంటి భయంకరమైనటువంటి రూపం ఉంటుంది. తర్వాత శంకరాచార్యులు వారు వచ్చినప్పుడు ఆ యొక్క అమ్మవారిని కూడా శాంతింపజేసి అక్కడ ఒక శ్రీచక్రం కూడా స్థాపించి ఇప్పుడున్నటువంటి ప్రసన్నవదనంలో ఉండేటువంటి అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించారు. ఇప్పుడు మన విజయవాడ భక్తులందరూ వెళ్ళి కనకదుర్గ అమ్మవారిని దర్శించుకుంటారు. ఆమె చక్కగా ముక్కుపడకుంటుంది, మం మంచి మంచి ఆభరణాలతో ఉంటుంది, చాలా ఆకర్షణీయంగా చిరునవ్వుతూ ఉంటుంది. కానీ ఆమె అసలు రూపం అది కాదు.
ఉమ్.
ఇప్పటికీ కనకదుర్గ అమ్మవారి వెనక మరొక అమ్మవారు ఉంది రూపం.
ఉమ్.
ఆమె ఒరిజినల్ అమ్మవారు.
ఉమ్.
ఆమెకు కూడా అక్కడ పూజలు పూజలు చేస్తుంటారు వెనక భాగంలో. ఇది వాస్తవం. అక్కడ గుహలో కూడా వారి యొక్క శక్తి నిక్షిప్తమైబడి ఉంది. అదేవిధంగా రాత్రిపూట చరించే వాళ్ళలో ఆమె కూడా ఒకరు. ఒకప్పుడు రోడ్డు మీద గజ్జల చప్పుడు కూడా వచ్చేవాట విజయవాడలో రాత్రిపూట.
హుహు. ఉమ్.
అక్కడ స్థానిక ప్రజలు కథలు కథలుగా చెప్తారు ఈ రోజుల్లో. అలాగే అనేక మంది దేవతలు ఉన్నారు.